దసరా ఉత్సవం పొలిటికల్ సమరం అన్నట్లుగా బెజవాడలో పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈసారి దసరా మునుపట్లాగా ఉండదు, అంతకు మించి అంటోంది అధికార కూటమి. బెజవాడ కేంద్రంగా ప్రత్యేక ఉత్సవాలకు ఏర్పాట్లు చేస్తోంది. దీనిపై వైసీపీ తీవ్ర విమర్శలు చేస్తోంది. ఇంతకీ విజయవాడ ఉత్సవ్ స్పెషాలిటీ ఏంటి? వైసీపీ అభ్యంతరం ఎందుకు? ఉత్సవాలపై అసలే రాజకీయం ఏంటి?
ఏపీ ప్రభుత్వం సరికొత్త ఉత్సవానికి శ్రీకారం చుట్టింది. విజయవాడ ఉత్సవ్ పేరుతో ఈ నెల 22వ తేదీ నుంచి అక్టోబర్ 2 వరకు దసరా ఉత్సవాలతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాల్ని చేపట్టాలని ఎంపీ చిన్ని కార్యాచరణ సిద్ధం చేశారు. దసరా ఉత్సవాలు జరిగే 11 రోజుల పాటు స్పోర్ట్స్, ఎంటర్టైన్మెంట్, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు ఫుడ్ కోర్టుల్ని నిర్వహించబోతున్నారు. ఈవెంట్ కు సంబంధించిన కర్టన్ రైజర్ ను గ్రాండ్ గా లాంచ్ చేశారు.
Punnami Ghat, Tummalapalli Kalakshetram, MG Road, Ghantasala Music College, Vijayawada Expo Grounds, Gollapudi. So ఈ వెన్యూస్లో ట్రెడిషనల్, క్లాసికల్, డివోషనల్ ప్రోగ్రామ్స్తో పాటు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయండి.
అయితే ఈ విజయవాడ ఉత్సవ్ చుట్టూరా ఇప్పుడు రాజకీయ దుమారం మొదలైంది. దసరా ఉత్సవాలను ఘనంగా నిర్వహించడంపై శ్రద్ధ పెట్టకుండా ప్రైవేట్ ఈవెంట్ ను ప్రమోట్ చేయడం ఏంటంటూ వైసీపీ ప్రశ్నిస్తోంది. ప్రైవేట్ కార్యక్రమానికి దసరా ఉత్సవాల్ని ముడిపెట్టడంతో పాటు గొల్లపూడిలోని వెంకటేశ్వర స్వామి ఆలయం భూముల్ని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపిస్తోంది వైసీపీ.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలు కానివ్వండి, పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు నీచమైన కార్యక్రమాలు చేస్తున్నారు.
విజయవాడ ఉత్సవ్ పేరుతో ఆలయ భూముల్ని కొట్టేసేందుకు ఐదుగురు కీలక నేతలు కుట్ర చేస్తున్నారని వైసీపీ ఆరోపిస్తోంది.
ఈ 35 ఎకరాలకు సంబంధించి 5 పార్ట్నర్స్. పట్టాభిది ఆలోచన, Pattabhi lead partner, MP, MLA Kollu Ravindra మరొక ప్రొడ్యూసర్, సినిమా ప్రొడ్యూసరు. వీళ్ళందరిది తలాకు 20 పైసలు, పట్టాభిది ఒక 20 పైసలు.
వైసీపీ ఆరోపణల్ని అధికార కూటమి తీవ్రంగా ఖండిస్తోంది. ఆయా భూముల్ని ఉత్సవాల కోసమే లీజు పద్ధతిలో తీసుకున్నట్టుగా చెప్తోంది టీడీపీ. దీనిపై అసత్య ప్రచారాలు చేయొద్దని హెచ్చరిస్తోంది సైకిల్ పార్టీ.
గొడుగుపేట వెంకటేశ్వర స్వామి దేవస్థానం యొక్క పవిత్రతను కానీ, దేవస్థానం యొక్క ఆస్తులు కానీ ఎక్కడా కూడా ఎటువంటి అన్యాక్రాంతాలు జరగట్లేదు. తప్పుడు ప్రచారాలు చేస్తే దాన్ని ఖచ్చితంగా బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
దేవాదాయ శాఖకు చెందిన భూముల్ని కబ్జా చేయాల్సిన అవసరం తమకు లేదంటున్నారు టీడీపీ నేతలు. ఆలయం ఆదాయాన్ని పెంచే ఆలోచనలే చేస్తున్నామన్నారు మంత్రి కొల్లు రవీంద్ర.
ఇవాళ ఏదన్నా అందరూ కలిసి కూర్చుని దానికి దేవాలయానికి ఆదాయం పెరిగే దానికోసం ఏదైనా అవకాశం ఉంటే డెఫినెట్గా అది అందరి దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్తుంది జరుగుతుంది తప్ప భక్తుల మనోభావాలకు దెబ్బతీసే విధంగా కానీ, దేవాలయ పవిత్రతని దెబ్బతీసే విధంగా కానీ ఎటువంటి కార్యక్రమాలు అక్కడ జరగవని కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఉత్సవ్కు ఏర్పాట్లు చేస్తుంటే అడ్డుకునేందుకు వైసీపీ కుట్రలు చేస్తోందని విమర్శిస్తోంది టీడీపీ.